Hi friends, welcome to my channel Chittoor అమ్మాయి నెల్లూరు రుచులు. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఫిష్ ఫ్రై. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక 2 టేబుల్ స్పూన్స్ మైదా, ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, సాల్ట్ అండి. ఉప్పు కరగదు దీంట్లో కనుక సాల్ట్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం, మనకు టేస్ట్కి తగ్గట్టు. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ గరం ఫిష్ ఫ్రై, ఒక 1 స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఫిష్ మసాలా మీకు అవసరమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫిష్ మసాలా అంటే ఏమీ లేదు, మనం పులుసులో వేసుకుంటాం కదా, జీలకర్ర మెంతి కొంచెం వేపి పౌడర్ చేసుకుంటాం కదా, అదే ఫిష్ ఫ్రై మసాలా అంటే. ఇంకా అడిషనల్స్ వేసుకోవచ్చు, కానీ బాగుండదు టేస్ట్. కొంచెం ఆయిల్ వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. నేను కొంచెం ఆయిల్ వేసాను, మొత్తం మిక్స్ చేసేకి అవ్వదు కాబట్టి నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకున్నాను. ఇలా ఇప్పుడు ఈ పేస్ట్ని మనం చేపలకి మొత్తం పట్టించాలి. వీటిని జిలేబీలు అంటారండి. నీట్గా కడిగి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను, క్లీన్ చేసి. వాటికి మధ్యలో ఘాట్లంతా పెట్టుకున్నాను, ఈ మసాలా అంతా ముక్కకు పట్టాలి కదా అని. మొత్తం అట్లా ఘాట్ల మధ్యలో కూడా మసాలాని పెట్టినామంటే అది కొంచెం ఆ ముక్క లోపల అంతా పీల్చుకుంటుంది. ఇట్లా లోపలికి అట్లా అంతా మొత్తం అప్లై చేసేయాలి. ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫిష్ ఫ్రై. పప్పు రసంలోకి కంది పులుసు పెడతాము, కందిపప్పుతో కంది పులుసులోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది, రసంలోకి కానీ. ఇవి చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేయచ్చు. డీప్లో పెట్టేసామంటే మనకు ఒక 1 మంత్ వరకు నిలువ ఉంటాయి, ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 2 పీసెస్ తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు.
చాలా ఈజీ సింపుల్ అండి రెసిపీ కూడా, చాలా ఈజీగా అయిపోతుంది. వీటిల్లోనే చిన్న చిన్న చేపలు దొరుకుతాయి, జిలేబీలని. ఆ జిలేబీలు పులుసు కూడా పెట్టుకుంటాము, చాలా బాగుంటుంది జిలేబీలు పులుసు టేస్ట్గా. పెద్ద చేపల కంటే కూడా చిన్న చేపలే టేస్టీగా ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. వీటిల్లోనే చిన్న చేపలు ఇసుక పుర్రెలు అని ఉంటాయి, అవి కూడా చాలా బాగుండేది. మా అమ్మ అయితే వాటిల్ని ఉప్పు పసుపులో ఊరబెట్టి ఎండబెట్టేసేది ఉప్పంచుల్లాగా. అవి ఎండు చేపలాగా అయిపోయేది ఎండినప్పుడు. అవి పప్పురసంలో కానీ రసం చేసినప్పుడు గోంగూర పచ్చట్లలోకి వాటిల్లోకి ఫ్రై చేసేది, చాలా బాగుండేది అవి. ఇప్పుడు అవి ఆ చేపలే దొరకట్లేదు మనకు. ఇక్కడ ఇసుక బొర్రలు దొరకట్లేదు ఎక్కువ. నెల్లూరు సైడ్ అయితే చాలా ఈజీ అండి, అవి చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. ఓకే అండి, కలిపి పెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఇట్లాగే 2 అవర్స్ మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. 2 అవర్స్ అయిపోయింది, తీసేసాను. మందపాటి బాండలి స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో ఒక 2 or 3 tablespoons oil వేసి వేడెక్కినాక దీంట్లో చేపలు వేసుకోవాలి. ఇవి ఇలా వేసి ఇలాగే ఒక 1 మినిట్ ఉంచేసి మళ్ళీ ఒక 1 మినిట్ తర్వాత మళ్ళా తిరగ తిప్పించుకుందాము. తిరగ తెప్పించేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసామంటే బాగా మగ్గుతాయి. చేప అంతా ఉడకాలి కదా ఆయిల్లో. మనం ఎక్కువ ఆయిల్ పోస్తే డీప్ ఫ్రై చేసుకున్నామంటే బాగా ఉడుకుతుంది. మనం ఇది డీప్ ఫ్రై చేయట్లేదు కదా, రోస్ట్ చేసుకుంటున్నాము. ఇలాగే ఒక 1 మినిట్ వదిలేద్దాము. ఇప్పుడు దీన్ని తిరగ తెప్పిద్దాము. తిరగ తెప్పించి ఒక 10 మినిట్స్ చాలు, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఒక 10 మినిట్స్ అలాగే ఉంచేసి మూత పెట్టేస్తే చక్కగా లోపలంతా కుక్ అయిపోతుంది. ఈ ఫ్రైస్ అవంతా హైలో చేయకూడదండి ఎప్పుడు, కలర్ చేంజ్ అవుతాయి కానీ లోపలంతా ఉడకదు. అందుకని కొంచెం లేట్ అయినా సిమ్లో పెట్టే చేయాలి ఏ వంట అయినా. నేను మ్యాక్సిమం ఏ వంట అయినా సిమ్లోనే చేస్తాను, హైలో పెట్టి ఏ వంట చేయను. సిమ్లో పెట్టి చేయడం వల్ల గ్యాస్ కూడా మనకు ఆదా అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి 50% వరకు ఉడికిపోయింది.
మళ్ళీ ఒకసారి తిప్పించుకుందాము. తిప్పించి ఒక 2 మినిట్స్ అటుపక్క కూడా వేగనిద్దాం. లోపల కూడా చక్కగా ఫ్రై అయిపోయింది చేప, చూస్తేనే అర్థమైపోతుంది చూడండి మొత్తం. ఓకే, ఫుల్గా రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి మనం సర్వ్ చేసుకోవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు చేసుకొని తిని ఎలా వచ్చిందో కామెంట్ బాక్సుల్లో తెలియచేయండి. ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.